ఒకసారి చెక్ చేసుకొని లైక్ చేసేయండి. మాది కరీంనగర్. చంద్రబాబు స్వీటీ లక్కీ గారు కరీంనగర్లో ఉంటారంట. అవును, మీదెక్కడ చంద్రబాబు? నేను అడగనే అడగలేదు. అసలు ఎక్కడ ఉంటారు మీరు? ఏపీలోనా? ఎక్కడ ఉంటారు మీరు? సరే సరే, ఓకే తెలుగు తల్లి. ఓకే అండి రాజాసింగ్ గారు. సో ప్లీజ్ నాకు అర్థమయ్యే లాంగ్వేజ్లో మాట్లాడండి. మీరు అన్నీ కలిపేసి కూని చేసి మాట్లాడితే నేను సమాధానం చెప్పలేను దానికి. సిస్టర్ నా పేరు సుజాత. ఓకే సుజాత గారు, ఓకే గుర్తుపెట్టుకుంటాను. తిన్నారా సుజాత సిస్టర్? లంచ్ అయిపోయిందా? ఏం చేస్తారు స్పెషల్ ఈరోజు? మండే నాన్ వెజ్ వండారా లేదా? సో కార్తీక మాసమా? వందన గారు టీ తాగారా అండి? సో రామకృష్ణ గారు, నాకు టీ, పాలు, కాఫీ ఏది అలవాట్లేదు రామకృష్ణ గారు. నేను మార్నింగ్ లేచిన మార్నింగ్ డైరెక్ట్ టిఫిన్ తినేస్తాను. టీ, కాఫీ, పాలు అస్సలు అలవాట్లేదు. మీరు తాగారా రామకృష్ణ గారు? టీ తాగారా? కూను చేస్తున్నానా తెలుగును? మళ్ళా నాకు రాని తెలుగు మీరు మాట్లాడితే అది కూనీ అవుతుంది కదా రాజాసింగ్ గారు. Bye sister, bye Shalini sister. మీరు ఏం టెన్షన్ పడకండి, మీరు లైవ్ స్టార్ట్ చేయండి. వాళ్ళ ఎవరి గురించి మీరు ఎందుకు ఆపడం, మీరు స్టార్ట్ చేయండి, మేము అందరం ఉండంగా మేము సపోర్ట్ చేస్తాం మీకు. నేను నెక్స్ట్ మంత్ హైదరాబాద్ వస్తా, అప్పుడు కలుద్దాం. అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేది ఉంది. ఓకే సుజాత గారు, కంపల్సరీ. ఎక్కడ ఉంటారు మీ అన్నయ్య వాళ్ళు తెలుసుకోవచ్చా? సో మీట్ అవుదాం మనం నెక్స్ట్ మంత్. కూని చేస్తున్నా నా తెలుగుని. అవును రాజాసింగ్, ఇప్పుడే గ్రీన్ టీ తాగాను మేడం. ఓ గ్రీన్ టీ తాగారా రామకృష్ణ గారు? ఎందుకు నార్మల్ టీ తాగరా? అలవాట్లేదా? సో నాకు గ్రీన్ టీ కూడా అలవాట్లేదండి, బ్లాక్ టీ కూడా అలవాట్లేదు నాకు. అసలు టీ అనేది నా లైఫ్లో లేదు పేరు.
టీ, కాఫీ are పాలు రెండు లేవు. మెసేజ్ మిస్ చేసావు. నాకు కనిపించలేదు చంద్ర బ్రో, నేను కావాలని మిస్ చేయను కదా, నాకు కనిపించట్లేదు ఇక్కడ. నేను లైవ్ చేసే ఫోన్లో నాకు మెసేజ్ కనిపిస్తలేదు, మొత్తం స్క్రీన్ అంతా ఏమంటారు ఎంటీ ఉంది, మెసేజెస్ లేవు. ఇప్పుడు నేను చూసుకుంటా రిప్లై ఇస్తున్న ఫోన్లో మెసేజెస్ నాకు కనిపించట్లేవు, కొన్ని కొన్ని కనిపిస్తున్న వాటికి మాత్రమే రిప్లై ఇస్తున్నాను నేను. సో మీరు ఏం చేస్తారు, కైమా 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 చేసి మెసేజ్ పెట్టండి. మొత్తం పెద్ద మెసేజ్ చాటభారతం పెట్టకండి, కైమా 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 చేసి పెట్టండి. Don't worry Shalini గారు, నేను కూడా వస్తాను మీ లైవ్లోకి. సో శాలిని సిస్టర్ మీకు అయితే సపోర్ట్ ఉంటుంది, మీరు ఏం భయపడకండి. సో రాజా సింగ్ గారు, నేను, చంద్ర బ్రో అందరం వస్తాం మీ ఛానల్కి, ఏం కాదు, మీరు ధైర్యంగా లైవ్ చేయండి. సో రాజాసింగ్ గారు మీకు బ్లూ ఇవ్వమంటారా? శాలిని సిస్టర్ ఛానల్కి గిఫ్ట్ ఇస్తారా? బీహెచ్ఎల్లో ఉంటారు అన్నయ్య, అక్కడే జాబ్ చేస్తున్నారు. ఓకే, బీహెచ్ఎల్లో ఉంటారా? ఓకే సిస్టర్, కలుద్దాం కంపల్సరీ. బీహెచ్ఈఎల్ అంటే ఎటు సైడ్ వస్తుంది? ఇటు సైడే ఉంటుంది కానీ లాంగ్ అంతే. ఒక బస్ ఎక్కి కూర్చుంటే కలవచ్చు సిస్టర్ మనం. Thanks all అండి మీ సపోర్ట్కి. Thanks ఏం వద్దు సిస్టర్, మనం అందరం ఫ్యామిలీ. ఫ్యామిలీలో no thanks no sorry sister. Shalini sister గుర్తుపెట్టుకో. అన్నీ చదివి నాది మాత్రం కనబడదు కదా, మోసం. లేదు చంద్ర బ్రో, నిజంగా ప్రామ్ ఒట్టేసి చెప్తున్నా నేను, కనిపిస్తలే నాకు నిజంగా. శాలిని సిస్టర్ నేను కూడా వస్తాను మీ లైవ్కి. సో అందరం సపోర్ట్ చేస్తాం శాలిని సిస్టర్, మీరు భయపడకండి, మీరు ధైర్యంగా లైవ్ చేయండి, మేము ఉన్నాం మీకు.